అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు పూజ చేసుకునేటప్పుడు ఇంట్లో అందరూ పూజ పూర్తయిన తర్వాత నైవేద్యం పెడతారు. వీలైన వారు కుదిరినప్పుడు ఇంట్లో పరవాన్నము, మహానైవేద్యము ఇలాంటివి పెడుతూ ఉంటారు. ఒకవేళ కుదరని సమయంలో కలకండ, పంచదార, అరటి పండ్లు ఇలా ఏవైనా కూడా నైవేద్యంగా పెడుతూ ఉంటారు. అయితే మనము ఇలా నైవేద్యం పెట్టినంత మాత్రాన ఎలాంటి ఫలితము ఉండదు. ఎందుకంటే మనము నైవేద్యం కానీ ఇలా నైవేద్యం పెట్టడం వలన ఎలాంటి ఫలితము ఉండదు. దేవుడికి నైవేద్యం పెట్టే సమయంలో కొన్ని నియమాలను మనం తప్పకుండా పాటించాలి. మనము దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు ఏ నియమాలు పాటించాలి, ఎలాంటి నైవేద్యం పెడితే దేవుని యొక్క దయ మన మీద కలుగుతుంది మొదలైన అనేక విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. దేవుడికి మనం నైవేద్యం పెట్టేటప్పుడు శుచి శుభ్రతను తప్పకుండా పాటించాలి. మనము దేవునికి పెట్టే నైవేద్యము ఎప్పుడు వెండి, బంగారము లేదా రాగి పాత్రలలో పెట్టాలి. దేవుని నైవేద్యం ఎప్పుడూ కూడా ప్లాస్టిక్, స్టీలు లేదా గ్లాస్ గిన్నెల్లో పెట్టకూడదు. వేడిగా ఉన్న పదార్థాలను దేవుడికి నైవేద్యంగా పెడితే అది మహాపాపం అవుతుంది. అలాగే పూర్తి చల్లగా ఉన్న పదార్థాలను కూడా దేవుడికి నైవేద్యంగా పెట్టకూడదు. గోరువెచ్చగా ఉన్న నైవేద్యాన్ని దేవుడికి నైవేద్యంగా సమర్పించాలి. పరమేశ్వరుని పూజ చేసినప్పుడు ఎప్పుడూ పరమేశ్వరుడికి తీపి పదార్థాలను నైవేద్యంగా పెట్టకూడదు. ఈశ్వరుని పూజలో బిల్వపత్రాలు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి మొదలైన వాటిని సమర్పించాలి. సోమవారం పూజ చేసే వాళ్ళు మాత్రము దేవుని పూజలో నైవేద్యంగా తీపి పదార్థాలు సమర్పించవచ్చు. ఒకసారి మనము దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత ఆ నైవేద్యానికి చీమలు పడుతూ ఉంటాయి. దేవుని నైవేద్యానికి చీమలు గనక పట్టినట్లయితే మీకు త్వరలో అదృష్టం వస్తుందని అర్థము. ఇలా గనక చీమలు పడితే మీకున్న ఆర్థిక కష్టాల నుంచి బయటపడగలుగుతారు. ఇంట్లోకి లక్ష్మీదేవి కూడా అడుగు పెడుతుందని సంకేతము. ఈ మధ్యకాలంలో చాలామంది చేస్తున్న పెద్ద పొరపాటు ఏంటంటే దేవుని పూజలు నైవేద్యం పెట్టే సమయంలో దేవుని పూజా గదిలో ఒక గ్లాస్ నీళ్లు కూడా పెట్టాలి. చాలామంది ఇలా నీళ్లు పెట్టడం మర్చిపోతుంటారు. పూజా గదిలో తప్పనిసరిగా తీర్థం అనేది ఉండాలి. తీర్థం లేని పూజ అసంపూర్ణమని వేద పండితులు చెప్పడం జరిగింది. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా ఒక గ్లాసు నిండా నీళ్లు తీసుకొని పూజా గదిలో పెట్టి దేవుని పూజించాలి. ప్రతిరోజు దేవుని పూజ చేసేవారు దేవుని నైవేద్యానికి చిన్న బెల్లం ముక్క కానీ కొద్దిగా కలకండ కానీ పెట్టినా సరిపోతుంది. దేవుని పూజలో పంచదారను నైవేద్యంగా పెట్టినట్లయితే ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు ఎలాంటి నరదృష్టి తగలకుండా ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు.
పటిక బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించినట్లయితే ఇంట్లో ఉన్న వారికి మంచి ఆరోగ్యం లభిస్తుంది. లక్ష్మీదేవికి క్షీరాన్నము, తీపి పదార్థాలంటే చాలా ఇష్టము. ఎవరైనా డబ్బు సమస్యలతో బాధపడుతున్నట్లయితే అలాంటి వారు శుక్రవారం పూజ చేసి లక్ష్మీదేవికి క్షీరాన్నము కానీ తీపి పండ్లను కానీ నైవేద్యంగా పెట్టాలి. గులాబీ పూలతో గనక పూజించినట్లయితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అష్టైశ్వర్యాలను, ఆరోగ్యాన్ని ప్రసాదించే లక్ష్మీదేవికి బియ్యంతో చేసిన పదార్థాలను నైవేద్యంగా పెట్టినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహము మీ కుటుంబం పైన ఎప్పుడూ ఉంటుంది. శుక్రవారం పూజ చేసేవాళ్ళు ఉదయాన్నే తలస్నానం చేసి తులసి మొక్కకు పచ్చిపాలు గనక పోసినట్లయితే లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. శివుడికి కొబ్బరికాయ, అరటి పండ్లు నైవేద్యంగా పెట్టి మారేడు దళాలతో అర్చన చేస్తే మీ కుటుంబం పైన ఎప్పుడూ శివానుగ్రహం ఉంటుంది. అలాగే శివుడికి చాలా ఇష్టమైన వెలగపండ్లను నైవేద్యంగా పెడితే శివుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. దేవుని పూజలో మామిడి పండ్లను నైవేద్యంగా సమర్పించినట్లయితే మీకు సొంత ఇంటి కల గనక ఉన్నట్లయితే ఆ కల నెరవేరుతుంది. మంగళవారం రోజున ఆంజనేయ స్వామి పటం ముందు 21 తమలపాకులు ఉంచి పూజ చేసినట్లయితే ఏ కోరిక కోరుకున్నా అది వెంటనే నెరవేరుతుంది. అలాగే బొజ్జగణపయ్యకు కుడుములంటే చాలా ఇష్టము. బుధవారము వినాయకుడి పూజ చేసి కుడుములు నైవేద్యంగా పెట్టినట్లయితే జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. సాయిబాబాకు మిఠాయిని నైవేద్యంగా పెట్టినా, రవ్వ కేసరి నైవేద్యంగా పెట్టినా అనుకున్న పనులన్నీ వెంటనే జరుగుతాయి. శుక్రవారం రోజు లక్ష్మీదేవికి బెల్లం అన్నాన్ని చేసి నైవేద్యంగా సమర్పిస్తే వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. శనివారం రోజు వెంకటేశ్వర స్వామి పటానికి తులసీమాల వేసి బెల్లం పరవాణాన్ని నైవేద్యంగా సమర్పించినట్లయితే మీరు చేస్తున్న పనులు ఆగిపోయినట్లయితే ఆ ఆగిపోయిన పనులన్నీ కూడా తొందరగా పూర్తవుతాయి. అప్పుల బాధలు కూడా తొలగిపోతాయి. ప్రతిరోజు పూజ చేసినప్పుడు కొబ్బరికాయను దేవునికి నైవేద్యంగా పెడితే ఇంట్లో డబ్బు సమస్యలు అనేవి ఉండవు. పులిహోరను దేవుడికి నైవేద్యంగా పెడితే ఇంటి యజమాని యొక్క సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది. రవ్వ లడ్డూలు నైవేద్యంగా పెడితే అప్పుల బాధలు తీరిపోతాయి. యాపిల్ పండు దేవుడికి నైవేద్యంగా పెడితే ఇంట్లో ధనప్రవాహం పెరుగుతుంది. కమలా పండ్లు నైవేద్యంగా పెట్టినట్లయితే చాలా కాలం పెండింగ్లో ఉన్న పనులన్నీ నెరవేరుతాయి. కొబ్బరికాయలో త్రిమూర్తులు ఉంటారని చెప్తుంటారు. తీవ్రమైన పేదరికంతో బాధపడుతున్న వారు ప్రతి శుక్రవారము లక్ష్మీదేవి పటం ముందు కొబ్బరికాయను ఉంచి పూజించి తరువాత ఆ కొబ్బరికాయను డబ్బు పెట్టుకునే బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. శుక్రవారం రోజు నల్లచీమలకు పంచదార వెయ్యాలి. ఇలా చేస్తే పనుల్లో వచ్చే ఆటంకాలన్నీ తొలగిపోతాయి. సపోటా పండును దేవుడికి నైవేద్యంగా పెడితే వివాహ శుభకార్యాల్లో ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోతాయి. వివాహం కాని వారికి తొందరగా వివాహము నిశ్చయమవుతుంది. నేరేడు పండుని దేవుడికి నైవేద్యంగా పెడితే శనిగ్రహ దోషాలు తొలగిపోతాయి. జామ పండు నైవేద్యంగా పెడితే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. దేవుడికి పెట్టిన నైవేద్యాన్ని తప్పకుండా తినాలి. అలానే పెట్టి మర్చిపోయి వచ్చేయకూడదు. అలాగే నైవేద్యాన్ని అందరికీ పంచిపెట్టాలి. దేవుడి నైవేద్యాన్ని ఇతరులకు పంచటం వల్ల పూజ చేసిన వాళ్లకు మరింత శుభ ఫలితాలు కలుగుతాయి.
దేవుడి పూజ చేసిన తర్వాత తీపి పదార్థాలనే దేవుడికి నైవేద్యంగా సమర్పించాలి. దేవుడి నైవేద్యం పెట్టేటప్పుడు మధ్యలో నీళ్లను చల్లాలి. బయట కొన్న వంటకాలను మాత్రము ఎప్పుడూ దేవుడికి నైవేద్యంగా పెట్టకూడదు. అలాగే నిల్వ ఉన్నవి పులిసిపోయిన పదార్థాలను నైవేద్యానికి పనికిరావు. నైవేద్యం పెట్టిన తర్వాత తప్పనిసరిగా హారతివ్వాలి. ఎవరైతే దేవుడికి నైవేద్యం పెడతారో వాళ్లే దేవుడికి హారతివ్వాలి. దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత 5 నిమిషాలు అలాగే వదిలేసి పూజా గదిలో నుంచి వచ్చేయాలి. ఇలా చేస్తే దేవుడి యొక్క చల్లని చూపు ఆ ప్రసాదం పైన పడుతుంది. ఈ నియమాలన్నీ పాటించి దేవుడికి నైవేద్యం గనక పెట్టినట్లయితే తప్పకుండా ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.